హనుమాన్ జయంతి జూన్ 1వ తేదీన శనివారం నాడు రానున్న విషయం తెలిసిందే. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో హనుమాన్ జయంతి ఒకటి. పురాణాల ప్రకారం హనుమాన్ జయంతిని హనుమంతుడి పుట్టినరోజుగా జరుపుకుంటారు. హనుమాన్ జయంతి మంగళవారం, శనివారం వచ్చినప్పుడల్లా దాని ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. హనుమాన్ జయంతి రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయడం ద్వారా జీవితంలో సమస్యలు తొలగిపోయి సంతోషం, అదృష్టం లభిస్తాయని నమ్మకం. అయితే హనుమాన్ జయంతి రోజు చేయాల్సిన పనులు, పరిహారాలు, చేయకూడని పనులు, పూజా విధానం మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కలౌ కపి వినాయక అని నానుడి ఉంది. అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవుళ్ళని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయుడు ఖచ్చితంగా ఉంటాడని భక్తుల విశ్వాసం. హనుమంతుని జయంతి రోజు చేయకూడని పనులు. హనుమాన్ జయంతి నాడు మహిళలు ప్రార్థనలు చేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. హనుమంతుడు బాల బ్రహ్మచారి కాబట్టి స్త్రీలు పూజ సమయంలో పొరపాటును కూడా బజరంగబలి విగ్రహాన్ని తాకకూడదు. నలుపు బట్టలు ధరించి హనుమంతుడిని ఎప్పుడూ పూజించకూడదు. ఇలా చేయడం వలన అశుభ ఫలితాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. హనుమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకి ఇష్టమైన శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఇంకా చెప్పాలంటే వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయాలి. హనుమాన్ జయంతి రోజున మద్యం పొరపాటును కూడా ముట్టుకోకూడదు. విరిగిన లేదా చిరిగిపోయిన హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని హనుమాన్ జయంతి నాడు పూజలు చేయకూడదు. దానిని దేవాలయంలో కానీ పవిత్ర నదిలో కానీ నిమజ్జనం చేయాలి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతం నైవేద్యంగా పెట్టకూడదు. హనుమానికి అభిషేకం చేయకూడదు. హనుమంతునికి ఇష్టమైన సింధూర లేపనం చేయాలి. సూతక కాలంలో హనుమంతుడిని పూజించరాదు. సూతకాల సమయంలో పూజించడం వలన పుణ్యం రాదని నమ్ముతారు. ఈ రోజున ఎటువంటి శారీరక సంబంధాలకి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. హనుమాన్ జయంతి రోజున చేయవలసిన పనులు. హనుమాన్ జయంతి రోజున హనుమంతునికి ప్రీతికరమైన ఎరుపు మరియు పసుపు రంగులో దుస్తులను ధరించాలి. హనుమంతుని విగ్రహానికి పూలమాలతో అలంకరించుకోవాలి. హనుమాన్ విగ్రహంపై నెయ్యి లేదా నూనె కూడా వేయవచ్చు. తమలపాకుల దండలను హనుమంతునికి చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. కనుక తమలపాకుల దండను హనుమానికి సమర్పించవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండాలనుకుంటే సూర్యోదయం సమయంలో ఉపవాసం ప్రారంభించాలి. రోజంతా ఉపవాసం ఉండి హనుమంతుని విగ్రహాన్ని పూజించిన తర్వాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని ముగించాలి. నుదుటిపైన నారింజ రంగు బొట్టును ధరించాలి. హనుమంతుడు శాంతిదూతగా పరిగణించబడ్డాడు కాబట్టి హనుమంతుని ఎల్లప్పుడూ ప్రశాంతమైన మనసుతో పూజించండి. హనుమంతుడి విగ్రహాన్ని తూర్పు దశలో ఉంచడం స్వామివారికి పూజించడానికి అనువైన స్థానంగా పరిగణించబడుతుంది.
హనుమాన్ జయంతి పూజా విధానం. హనుమాన్ జయంతి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. హనుమాన్ జయంతి ఇంట్లో జరుపుకునేవారు పూజ గదిని శుభ్రం చేసుకొని మామిడి తోరణాలు, పుష్పాలతో పూజ గదిని అలంకరించుకోవాలి. ఒక పీటకి పసుపు రాసి బొట్టు పెట్టి దానిపైన ఆంజనేయ స్వామి విగ్రహం లేదా ఫోటోని కానీ పెట్టుకోవాలి. విరిగిన లేదా చిరిగిపోయిన విగ్రహాన్ని కానీ లేదా పటాన్ని కానీ ఉపయోగించరాదు. స్వామివారిని ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. ఎర్రచందనం, అక్షంతలు, పూలు, ధూప దీపాలు, బట్టలు, పండ్లు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించాలి. జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. జిల్లేడు వత్తులు లేని వాళ్ళు మీ దగ్గర ఉన్న వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఆవాల నూనె ఉన్నా కూడా దీపం వెలిగించుకోవచ్చు. శ్రీరాముడు, సీతాదేవి, హనుమంతుడికి గంధంతో అలంకరించి ఛాతీభాగం వద్ద సింధూరంతో శ్రీరామ్ అని రాయండి. హనుమాన్ జయంతి రోజు హనుమాన్ చాలీసా, హనుమాన్ చరిత్ర, సుందరాకాండ పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హ్రీం హనుమాన్ నమః, ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాలను జపించాలి. లేదా ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. 5 జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం 6 గంటల ప్రాంతంలో హనుమాన్ ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు సీతారాములను పూజించాలి. అలాగే ఈ రోజున హనుమంతుని ఆలయంలో ఆకుపూజ చేయించే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమాన్ జయంతి సందర్భంగా ఉపవాసం ఉన్నవారు రోజంతా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజు నేలపైన నిద్రించాలి. ఇంటి పూజ గదిలో హనుమంతుని పూజించిన తర్వాత సుందరాకాండ పారాయణం చేయాలి. ఇందులో హనుమాన్ యొక్క గుణాలు, లక్షణాలు, పరాక్రమం, ధైర్యం మొదలైనవి వివరంగా వివరించబడ్డాయి. దీన్ని పారాయణం చేయడం వలన అన్ని దుఃఖాలు, కష్టాలు, రోగాలు, దోషాలు తొలగిపోతాయి. శని యొక్క ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. ఆంజనేయుని ప్రసన్నం చేసుకోవడానికి హనుమాన్ చాలీసా సులువైన మార్గం. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. శనిదోషం నుండి విముక్తి లభిస్తుంది. హనుమాన్ జయంతి నాడు ఏదైనా హనుమాన్ ఆలయాన్ని దర్శించండి. హనుమంతుడికి మల్లె నూనె సమర్పించండి. ఇది హనుమంతునికి ప్రీతికరమైనది. ఇలా చేయడం వలన శని దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. మీ జాతకంలో శని దోషం మరియు ఏలినాటి దోషం నివారించడానికి హనుమాన్ జయంతి రోజున స్వామివారిని ఆరాధించాలి. శనిదేవుడు హనుమంతుడికి ఒక వరం ఇచ్చాడు. తాను ఏ హనుమాన్ భక్తుడిని ఎప్పుడు ఇబ్బంది పెట్టనని. మీరు శనిదోషం లేదా ఏలినాటి శని వలన ఇబ్బంది పడుతున్నట్లయితే హనుమాన్ జయంతి రోజున కొన్ని సులభమైన చర్యలు తీసుకోవడం ద్వారా శని దోషాన్ని వదిలించుకోవచ్చు. ఆ చర్యల గురించి తెలుసుకుందాం.
హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడికి ఎర్ర గులాబీలు దండను వేయాలి. ఆ తర్వాత 11 రావి ఆకుల్ని శుభ్రం చేసి దానిపై రాముని పేరు రాసి హనుమంతుడికి సమర్పించండి. ఎలా చేయడం వలన శని దోషం తొలగిపోతుంది. ఎవరైనా ఎక్కువగా అప్పులు చేసి వాటిని తీర్చడానికి సరైన ఆదాయ మార్గాలు లేనప్పుడు వారు పిండితో చేసిన ప్రమిదలో దీపాన్ని వెలిగించి దాన్ని ఒక మర్రి ఆకుపై ఉంచండి. ఈ విధంగా 5 మర్రి ఆకులపై 5 దీపాలను ఉంచి వాటిని తీసుకొని హనుమంతుని ఆలయంలో ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా వ్యక్తుల జీవితంలో అన్ని రకాల అప్పుల నుండి విముక్తి పొందుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి ఏదైనా పనిలో విజయం సాధించాలనుకుంటే వారు పనిలో విజయం కోసం హనుమంతుడికి ఎరుపు లేదా కుంకుమ రంగు జెండాను సమర్పించాలి. ఆలయంలో ధ్వజారోహణం చేస్తే ఆ వ్యక్తికి గౌరవం పెరుగుతుందని, ప్రతి పనిలో పురోగతి ఉంటుందని నమ్మకం. జెండా త్రిభుజాకారంగా ఉంది, దానిపై రాముడి పేరు ఉండాలి. అంతా తమ కోరుకున్నట్టుగా జరగడం లేదని, ప్రతికూల శక్తి ఉందని, దాన్ని వదిలించుకోలేకపోతున్నామని భావించే భక్తులు హనుమాన్ జయంతి రోజున తమ ఇంటి పైకప్పుపై ఎర్ర జెండాను తప్పక ఉంచాలి. ఎందుకంటే హనుమాన్ రక్షకుడిగా పిలుస్తారు. ఆర్థిక సంక్షోభంలో ఉన్న వ్యక్తులు హనుమాన్ జయంతి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించి పేదలు లేదా ఆకలితో ఉన్న వారందరికీ ఆహారం అందించాలి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. పితృదోషం ఉన్నవారు శ్రీరాముడు మరియు హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి హనుమాన్ జయంతి రోజున రాముడిని పూజించాలి. దీనివల్ల పూర్వీకులు మోక్షాన్ని పొందగలుగుతారు మరియు ఇతర దోషాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు హనుమాన్ జయంతి రోజున 108 సార్లు హనుమాన్ నామం పఠిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరగకపోయినా అశుభాలు జరుగుతున్నాయని మీకు అనిపించినా ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతుడి దగ్గర నేతితో దీపం వెలిగించి కష్టాలు తొలగించమని ఆ భగవంతుడిని ప్రార్థించండి. అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఏ విధమైన కోర్టు సమస్యలు లేదా మీరు ఏదైనా కేసులో విజయం సాధించడానికి హనుమాన్ జయంతి రోజున ఆలయం పైభాగంలో ఎర్ర జెండాను ఉంచి హనుమంతుని పూజించాలి. హనుమాన్ జయంతి ప్రాముఖ్యత. హిందూ మతంలో హనుమాన్ జయంతికి ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంది. ఈ పండగ శక్తి, భక్తి, విధేయతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఈ రోజున హనుమంతుని సక్రమంగా ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తి అన్ని రకాల అడ్డంకుల నుండి విముక్తి పొంది ఆనందం, శ్రేయస్సును పొందుతారు. దీంతో పాటు శ్రీరాముడు కూడా సంతోషిస్తాడు. జాతకంలో కుజుడు స్థానం బలపడుతుంది. ఆంజనేయుడు ఇప్పటికీ భూమిపై జీవిస్తున్నాడని కొన్ని గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఆంజనేయుడు చిరంజీవిగా ఉండడానికి దీవించబడ్డాడు. ఎవరైతే పవనపుత్రుని స్వచ్ఛమైన భక్తి భావనతో ఆరాధిస్తారో అలాంటి వారికి కష్టాల నుంచి విముక్తి లభించడంతో పాటు పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది. మీ జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుంది. అంతేకాదు, శని ప్రభావం ఉండేవారు కూడా ఆంజనేయుని ఆరాధిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఆంజనేయుని ఆశీర్వాదం పొందడానికి హనుమాన్ జయంతి రోజున ఆ దేవునికి సువాసన కలిగిన నూనె, సింధూరాన్ని సమర్పించాలి. ఈ రోజున సుందరాకాండ పారాయణం, రామలక్ష్మణ చరిత్ర, బజరంగ బలి పఠనం చేయాలి.
శివుని అంశంతో పుట్టినవాడు కాబట్టి వాయుపుత్రుడు అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు కలవాడు, అమిత విక్రముడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ లోకాన్ని హరించినవాడు, సంజీవుని తెచ్చి లక్ష్మణు ప్రాణాలను కాపాడినవాడు, 10 తలలున్న రావణుని గర్వం అణిచినవాడు మరియు మహాబలశాలి. హనుమంతుని ప్రయాణ సమయంలో నిద్రపోయే ముందు స్మరించిన వారికి చావు గురించి భయం ఉండదు. వీరికి సర్వత్రా విజయం సిద్ధిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈరోజు హనుమంతునికి పూజలు చేసి ఆరాధిస్తే శని బాధలు తొలగడంతో పాటు ఆరోగ్య సిద్ధి, మానసిక ప్రశాంతత, భూత ప్రేత పిశాచ భయాల నుండి కూడా విముక్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్.